Section one fourteen G ఆ ఎవిడెన్స్ ఇప్పుడు ఉన్న ఆధారాల ప్రకారము మిగతా ఎవిడెన్స్లన్నీ చూసినప్పుడు కవిత గారికి ఇందులో పాత్ర ఉంది అని తెలిసి కోర్టు ఏం చేస్తారంటే ఈ ఫోన్లో ఉన్న డేటా దానికి సంబంధించింది.
G. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సమీర్ మహేంద్రు ఫేస్ టైం చేశాడు అనుకోండి, బుచ్చిబాబు గారు వాట్సాప్లు చేశారు అనుకోండి, అది డిలీట్ చేసింది అనుకోండి, వారు లింక్ చేయడం వాట్సాప్ పలానా డేట్ వెళ్ళింది, పలానా డేటా ఆవిడకి రిసీవ్ అయింది, అది బుచ్చిబాబు గారు ఫోన్ నుంచో లేకపోతే ఆ వాట్సాప్ నుంచో తెప్పించుకున్నారు అనుకున్నాను, ఈడీ వారు కానీ సిబిఐ కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోర్టు ఏం ప్రెజ్యూమ్ చేస్తుందంటే అందులో ఉన్న ఆధారం కవిత గారికి వ్యతిరేకంగా ఉంది, ఈడీ వారు చెప్పింది నిజము, ఆ ఆధారం ఆ ఎవిడెన్స్ కనుక బయటికి కనుక వస్తే కవిత గారు శిక్షార్హులు అవుతారు.
హ్మ్.
కానీ కవిత గారు దాన్ని తేవట్లేదు అనుకోండి, వన్ ఫోర్టీన్ జీ కింద అదొక ప్రిజంప్షన్.
యెస్. ఓకే.
సెక్షన్ ఎయిట్ ఏమో కండక్ట్, మీకు సమ్మన్స్ చేయగానే ఫోన్లు డిలీట్ చేయటము, ఆ డిలీట్ చేసింది అనేసి డిలీట్ చేయడం తప్పు కాదు, మళ్ళీ చెప్తున్నాను, డిలీట్ చేసింది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోలేకపోవడం.
హ్మ్.
తర్వాత అన్యాచురల్ కండక్ట్, పది ఫోన్లు ఒకటే రోజు పడి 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 డిలీట్ చేయటం,
ఓకే. హ్మ్.
విరివిగా ఫోన్లు మార్చడం ఆ సంవత్సరం రెండు సంవత్సరం, ఇది కాస్త కవిత గారి పరిస్థితి ఇబ్బందికరంగా ఉంది.
ఓకే. సార్, ఇదంతా ఒక పక్కన పెడితే, ఇందులో ముద్దాయిగా ఉన్న ఢిల్లీ సీఎం గారికి బెయిల్ వచ్చింది. ఆయన తిరిగి జూన్ సెకండ్ లోపలికి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు, బెయిల్ కాదండి అది ఇంటరిమ్ బెయిల్.
ఇంటరిమ్ బెయిల్ ఇచ్చారు. ఆయన లోపలికి వెళ్ళారు. రైట్? మరి కవిత గారికి బెయిల్ వచ్చే అవకాశం ఉందా?
నేను చెప్పేదండి, ఫస్ట్ నేరము, నేరంలో ప్రైమా ఫేసి ఇన్వాల్వ్మెంట్ బెయిల్,
హ్మ్.
తర్వాత బెయిల్ కండిషన్స్ ఏది, పారిపోము, కోఆపరేట్ చేస్తాము, సాక్షులను మేము ప్రభావితం చేయము, సాక్ష్యాలను తారుమారు చేయము.
అవునండి. కవిత గారు ప- కవిత గారు కూడా వెళ్ళరు కదా!
దాంట్లో
ఆమె కూడా పాస్ పాస్పోర్ట్ హ్యాండ్ అవుట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు కదండి.
ప్రాబ్లం అది కాదండి, టెలిఫోన్ డిలీట్ చేశారు, సాక్ష్యాలు తారుమారు.
హ్మ్.
రామచంద్ర పిల్లే ఈవిడొచ్చి ఒక రోజు ముందు రిట్రాక్ట్ చేసుకున్నాడు, పర్టికులర్ గా కవిత గారి పైన ఇచ్చిన స్టేట్మెంట్లే రిట్రాక్ట్ చేసుకున్నారు, వేరే కాదు.
రైట్. రెండు.
రెండు మూడు, బుచ్చిబాబు గారిని ఎవరు అప్రోచ్ అయ్యారు రిట్రాక్ట్ చేసుకొని. సో సాక్ష్యాలను తారుమారు చేయటము, సాక్షులని ప్రభావితం చేయటము, రెండు ఫిక్స్ అయిపోయినాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆవిడ గారి కండక్ట్ కోఆపరేట్ చేయట్లేదు, ఏ ప్రశ్న అడిగినా నాకు తెలియదు, గుర్తులేదు అంటే నేను అనేది కంప్లీట్ గా తెలియని అడిగితే మీ రైట్ రైట్ టు సైలెన్స్ అండి, నేను కాదనట్లేదు. కానీ పోలీసు వారి దగ్గర కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఉండి వా దానికి సంబంధించి అడిగినప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీరు చెప్పాలి రూల్.
హ్మ్.
మన ఇండియాలో చాలా మంది ఏమనుకుంటారు, రైట్ టు సైలెన్స్ అబ్సల్యూట్ అనుకుంటారు.
హ్మ్.
అబ్సల్యూట్ కాదు. మీ ఫోన్లో పలానా దొరికింది, ఇది ఏంటిదే అని అడిగినప్పుడు అది చెప్పాలి, చెప్పకపోతే అడ్వర్స్ ఇన్ఫరెన్స్.
హ్మ్. హ్మ్. అది కూడా క్రైమే.
సో అందుకే ఏం చేస్తారంటే
సార్, మీరు చెప్పిన మీరు చెప్పిన ఈ రెండు రీజన్స్ కాకుండా గతంలో కవిత గారి బెయిల్ పిటిషన్ లో కవిత గారి హిస్టరీ రాశారు. వాళ్ళ ఫాదరు ఆమె, ఇది కూడా ఏమైనా కోర్టుకి ఇబ్బంది అవుద్దా?
అవును,
కోర్టు ఏమైనా పరిగణన తీసుకుంటుందా?
అంటే నేను చెప్పాను కదండి, ఎకనామిక్ అఫెన్సెస్ కేసులు మామూలు కేసుల్లో వీరు చాలా బలవంతులు అనుకుంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తారు అనేది, అంటే సాక్షుల్ని ప్రభావితం చేయకుండానే జరగకుండానే జనరల్ కేసులలో కూడా ఆయన ఎమ్మెల్యే, ఆయన మంత్రి, ఆయన బయటకు వస్తే, లేకపోతే ఆయన పెద్ద ప్రముఖ రౌడీ షీటరు, ఆయన పెద్ద వస్తాదు, ఆయన పెద్ద పైల్వాను, ఆయన బయటకు వస్తే సాక్షులు ప్రభావితం అవుతారు, భయపడతారు అన్నప్పుడు బెయిల్ ఇవ్వరు.
హ్మ్. <chuckles> హుహు.
ఇందులో ఆవిడ ఆల్రెడీ సాక్షుల్ని ప్రభావితం చేసినట్టు, సాక్ష్యాలు తారుమారు చేసినట్టు ఎస్టాబ్లిష్ చేశారు.
అవును.
ఇక మీరు చెప్పింది మూడోది. సరే, ఇప్పుడు నేను చెప్పాను, ఈసారి బెయిల్ వేసినప్పుడు పదవులు పోయాయి, అధికారం పోయింది, అదేదో ఏమంటారు మన బలగం సినిమాలో బాలి బాలి పాట ఉంటది, పాడెత్తుకొని పోతుంటే ఏదో పాట ఉంటది బాలి బాలి అని.
హ్మ్.
ఆ పాట ఏదైనా రాస్తూ దీనికి ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ వేయగలిగితే అవకాశం. లేదా ఏంటంటే ఎన్నో ఏళ్ళైన తర్వాత ఈడీకి ఇంట్రెస్ట్ పోయి సిబిఐకి ఇంట్రెస్ట్ పోయి కాలదోషం బట్టి బెయిల్ మీద రావడం డీలే అవుతుంటే, ఇంతగా తప్పిస్తే ఆప్షన్ లేదు.
హ్మ్. అంటే బెయిల్ పిటిషన్ వేయమంటారా? వద్దంటారా మీరు?
ఇప్పుడు వేస్తే లాభం లేదండి.
హ్మ్.
అంటే ఎన్నిసార్లు వేసినా అదే మెడకు చుట్టుకుంటా ఉంటుంది. నువ్వు ఫోన్లు డిలీట్ చేసావు, నువ్వు బుచ్చిబాబును అప్రోచ్ అయ్యావు, రామచంద్ర పిల్లే ఎందుకో ప్రభావితం అయ్యాడు, దేనివల్ల తెలియదు, కానీ
హ్మ్. <clears throat>
ఆ ప్రాబ్లం ఉంటుంది.
ఓకే.